నిన్న నేను రామచంద్రపురం అనే ప్రాంతంలో రాజమండ్రి నుండి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అక్కడ ఉమెన్స్ రిట్రీట్లో వాక్యం చెప్పడానికి వెళ్ళా. వారి దగ్గరికి సిక్స్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను, నాకు కరెక్ట్గా కూడా గుర్తులేదు. సరే నెట్లో వెళ్ళి నేను అక్కడ చెప్పిన మెసేజ్ యూట్యూబ్లో ఉంటే వెతికాను. సిక్స్ ఇయర్స్ అగో అని ఉంది, ఆరు సంవత్సరాల క్రితం వెళ్ళాను అనమాట అనుకున్నా. అక్కడికి వెళ్తూ ఉండగా ఒక సిస్టర్ నాతో సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన సిస్టర్ చెప్తున్నారు, ఆరు సంవత్సరాల క్రితము మీ చిన్న పాప ప్రశస్త ఆరు నెలల పసికందమ్మా, ఆమెను మీరు అట్లానే పట్టుకొని వచ్చారు ఈ మందిరానికి, వచ్చి ఇక్కడ వాక్యం చెప్పి మళ్ళీ ఆ పసిబిడ్డను తీసుకొని మీరు, నాకు గుర్తు కూడా లేదండి. కానీ నేను చాలా సంతోషించాను. ఎందుకో తెలుసా? నా ప్రయాణాలలో, నా పరిచర్యలో, నా ప్రయాసలో నా బిడ్డలు చిన్నప్పటి నుంచి కూడా పాలు పంపులు పొందారు. అది వారికి ఎంత ఆశీర్వాదమో, అది వారికి ఎంత దీవెన. నీ బిడ్డలను ఏదో ఒక చిన్న పాత్రగాన వాడబడని దేవుని కొరకు అది ఎంతో ధన్యత, అది ఎంతో శ్రేష్టమైన కృప. రీసెంట్గా మేము లండన్కి వెళ్ళాం. కేవలం మేము అక్కడ ఆరు రోజులు మాత్రమే ఉన్నామండి. We were there only for hardly one week కూడా లేం మేము సరిగ్గా. మేము దిగిన దగ్గర నుంచి ఫ్లైట్ ఎక్కే వరకు పిల్లల్ని తీసుకువెళ్ళాం. చాలా వారు కూడా పాపం ఆ టైం డిఫరెన్స్కి, ఆ ప్రదేశానికి, వాతావరణంకి అలవాటు పడడానికి చాలా వారు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ వారు కూడా మేము ఎక్కడ వెళ్తే అక్కడ వారు పాటల ద్వారా మహిమపరిచారు. దేవుడు వారికి ఇచ్చిన చిన్న చిన్న స్వరాలు, చిన్న తలాంతులే, కానీ దేవుని కొరకు వాడుతూ ఉంటే నేను ప్రభువుని ఎంతో స్తుతించాను. ఏమనంటే, మా కుమార్తెలు నగరునకై చెక్కబడిన మూల కంబాలలాగా ఇంత చిన్న వయసు నుండి కూడా నువ్వు వాడుకుంటున్నావు ప్రభా, నీకు ఎంతో స్తోత్రాలను. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నీ బిడ్డలను దేవునిలో తర్బీదు చేస్తున్నావా? ఇంకా వయసు రాలేదనుకోవద్దు, ఇంకా లోకమే తెలియదండి అనుకోవద్దు. వాళ్ళకి వయసు రానప్పుడే, వారు ఇంకా లోకాన్ని గురించి అంతా తెలుసుకోక ముందే దేవునిలో వారిని నడిపించు. దేవుని సన్నిధిలో చిన్న పని అయినా చేయడానికి వారిని నువ్వు ప్రోత్సహించు. అది వారికి గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం అవుతుంది.